జై సగర! సగరుల ఐక్యత, సగరుల ఐక్యత.
మన ప్రధాన కార్యదర్శి విజయలక్ష్మి సగర గారికి కూడా చిన్న సన్మానం.
గట్టిగా కొట్టు, పేపర్లు కూడా కొట్టింది కదా, గట్టిగా కొడితే.
మన వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లవి సగర గారు, కోశాధికారి సూరజయమ్మ సగర.
ఘనంగా మహిళా దినోత్సవ సందర్భంగా సన్మాన కార్యక్రమాలు బీసీ జాతీయ బీసీ సంఘం ద్వారా సగర సంఘం నేతలకు సన్మానం, సగర మహిళలకు సన్మానం.
ఇంత చూపిస్తుందా? మీ మీ డాడీ.
రాష్ట్రం నలుమూలల నుండి వచ్చేసినటువంటి మా అక్కయ్యలకు, చెల్లెమ్మలకు, చిన్నారులకు, ఈ వేదిక మీద ఆసీనైనటువంటి సోదరీమణులకు, సోదరులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇది మనందరి పండుగ. ఇంతకుముందే సోదరుడు శ్రీనివాస్ గౌడ్ చాలా విపులంగా మన జీవితం ఎట్లా గడుస్తున్నది, మనం ఏం సాధించాలి, ఈ డెబ్బై ఐదేళ్లలో ఏం జరిగింది, రేపు ఏం చేయాలనేటువంటిది చాలా స్పష్టంగా మీ ముందు మాట్లాడడం జరిగింది. ఈ వేదిక మీద హరికిషన్ సాగర్ అని ఉన్నాడు, మన నాయకుడు శేఖర్ సాగర్ గారు ఉన్నారు, ఆ విధంగానే సత్యం సాగర్ గారు, ఆంజనేయ అన్న, మారుతి సాగర్ గారు మనతో ఉంది. ఇవాళ మహిళ, నాటి మహిళ, నేటి మహిళ, ఒకనాడు అనేకమైనటువంటి బాధలు పడ్డటువంటి మహిళ, ఈ యొక్క సమాజంలో అనేక కట్టుబాట్లతో నలిగిపోయినటువంటి మహిళ ఇవాళ సమాజంలో కొంత స్వేచ్ఛను పొందింది. ఇవాళ విద్యలో కానీ, ఉద్యోగాల రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ మహిళ ఎక్కడ కూడా తీసిపోదు అనేటువంటి విధంగా పోటీ పడుతున్నటువంటి తత్వం, సమాజంతో పురుషులకు మించినటువంటి అవకాశాలు పొందుతున్నటువంటి పరిస్థితులను ఇవాళ నాలుగు దశాబ్దాలుగా ఒకనాడు బీసీ సంక్షేమ సంఘంలో ప్రధాన కార్యదర్శిగా, తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో బీసీ కమిషన్ సభ్యుడిగా, తెలంగాణ రాష్ట్రంలో సభ్యుడిగా, నిన్న మొన్నటి వరకు బీసీ కమిషన్ చైర్మన్ గా నా దృష్టి అంతా కూడా మా వర్గాలు చదువుకోవాలి, మా వర్గాలు ఆర్థికంగా ఎదగాలి, మా వర్గాలు ఉద్యోగ రంగంలో ఎదగాలి, మా వర్గాలు రాజకీయ రంగంలో ఎదగాలి. ఎక్కడ దగబడ్డా, ఎక్కడ ఇబ్బందులు పడ్డా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళకు గుర్తింపించి వాళ్ళను బీసీ వర్గాల జాబితాలో కలిపి వాళ్ళకి ఎంతో అంత అవకాశాలు రావాలని చెప్పి ఈ నాలుగు దశాబ్దాలుగా నేను విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. దీనికి కారణం నేను చదువుకుంటున్నప్పుడు, నేను పుట్టినప్పుడు నేను పడ్డటువంటి బాధలు నాకు తెలుసు కాబట్టి, నా తల్లిదండ్రులు పడ్డ బాధలు నాకు తెలుసు కాబట్టి, వారికన్నా ముందున్నటువంటి వారు పడ్డ బాధలు తెలుసు కాబట్టి. అంటే పుట్టినప్పుడే ఒక కులం ఉంటది, ఆ కులానికి జనం ఎక్కువ ఉన్నదా లేదా, ఆ కులం వాళ్ళు రాజకీయంగా బలపడి ఉన్నారా లేదా, ఆ కులం వాళ్ళు విద్యారంగంలో ఉద్యోగ రంగంలో ఎదిగున్నారా లేదా అనేటువంటిది కూడా చాలా పెద్ద ఎత్తున ఆలోచన జరుగుతూ ఉంటుంది. ఇవాళ ఆ విధంగా చూసినప్పుడు వాళ్ళ మన సమాజంలో అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళము, వెనుకబడిన వర్గాలలో పుట్టినటువంటి వాళ్ళం కాబట్టి మనం కసితో కృషితో ఈ సమాజంలో మన ఎదుగుదలను ఎప్పటికప్పుడు మనం ప్రదర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను తప్పనిసరిగా మనవి చేస్తాను. శ్రీనివాస్ చెప్పినటువంటి మాటలను మళ్ళీ నేను చెప్పకుండా, ఒక అమ్మగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా, ఒక కూతురుగా, ఒక అమ్మమ్మగా, ఒక నానమ్మగా స్త్రీ పాత్ర ఈ సమాజంలో చాలా గొప్పది. స్త్రీ అనేటువంటి వ్యక్తి, స్త్రీ అనేటువంటి మూర్తి దైవ దైవానుభూషంగా దైవానుభూతంగా చూసినప్పుడు ఒక శక్తి స్వరూపిణిగా మనకు కనపడుతుంది. మనం వేదకాలం నుండి చూసిన రాజ్యాధికార స్థాపన కూడా సగరులు బాటలు వేస్తున్నారు, నిర్మాణం చేస్తున్నారు అని చెప్పి నిరూపించినటువంటి మీ అందరు కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తూ సోదరి స్రవంతికి, పల్లవికి, విజయలక్ష్మి గారికి, ఇంకా ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరు కూడా మరొక్క మారు మీకు హృదయపూర్వకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి స్కీములను తీసుకుందాం, ఇంకా ఏం స్కీములు కావాలో పెట్టించుకుందాం. రానున్నటువంటి రోజుల్లో కూడా మహిళా సాధికారత కోసం రాజకీయంగా ఎదగడానికి ప్రతి అవకాశాన్ని కూడా తీసుకొని మహిళల యొక్క రాజ్యాధికారాన్ని సాధించడంలో సగర మహిళలే ముందుండాలని చెప్పి మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కానీ మీ వంతు బాధ్యతగా ఇప్పుడు చూస్తున్నారు కదా మా వాళ్ళు ఎంత ఐక్యతగా ఎంత కలిసికట్టుగా ఉంటారో. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఏది వచ్చినా ఫస్ట్ మాకే స్థానం కల్పించాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. Thank you అండి. ఇప్పుడు ఇప్పటి వరకు చిన్నపిల్లలు ఎంతో చక్కగా క్లాసికల్ డాన్స్ వేసిండ్రు కదా, పాపం పిల్లలు పొద్దున్న నుండి ఏం తినలేదు, వాళ్ళకి చిన్నగా మెమంటో ఇచ్చి సన్మానం చేసుకుందాం.
D Sahasra Sagar, Kusuma, Tehiti, Samyukta, Mounika. ఈ చిన్నారులను మనము కరతాళ ధ్వనులతో ఆశీర్వదిద్దాం.